మనకు శత్రువులు బాగా ఎక్కువైనప్పుడు, అదేవిధంగా మనకు ప్రాణాపాయ స్థితి కలుగుతుంది అని అనుకున్న సందర్భంలో ఈ యొక్క విధానం అనేది చేయవలసి ఉంటుంది. మనల్ని ఇబ్బంది పెడుతూ, మానసికంగా ఇబ్బంది పెడుతూ, శారీరకంగా ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మాత్రమే ఈ యొక్క నిర్ణయం తీసుకోవాలి. శత్రువు కాళ్ళు చేతులు పడిపోయి మంచంలో పడే విధానం ఉంటుంది, లేదా ఊరు వెళ్ళిపోయే విధానం ఉంటుంది, ఇల్లు ఊరు వదిలిపోయే విధానం ఉంటుంది, మొత్తమే ఇదైపోయే విధానం కూడా ఈ chetabadi విధానంలో ఉంటుంది. మీకు శత్రువు ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మనల్ని మనం రక్షించుకున్నట్టుకై ఈ యొక్క విధానం చేయించుకోవడంలో ఎటువంటి ఇది లేదు, తప్పేమీ లేదు. కానీ అనుభవజ్ఞుల గురువుల వల్లనే ఈ విధానం అవుతుంది.